హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో శనివారం మార్నింగ్ తీసిన వీడియో అండి, తెల్లవారుజాము. అప్పుడు టైం వచ్చేసి ఐదున్నర అట్లా అవుతుందండి. చూడండి, మంచు అయితే బాగా కురుస్తుంది ఇవాళ. చలి కూడా బాగా తగ్గిందండి. నిన్న ఇవాళ అసలు చలే లేదనమాట. ఇంకా ఉదయం ఆరు ఆరు పావు అయితేనే కానీ తెల్లారట్లేదండి, అంతా కూడా చీకటిగా ఉంది. ఉదయాన్నే వేడివేడిగా టీ అయితే పడాల్సిందే అనమాట. ఇంకా ఇల్లును బయట వాకిలి బోర్డు చేసుకొని ముగ్గు అయితే పెట్టుకొచ్చేసాను. నాకు మా వారికి టీ అయితే పెట్టేశానండి. మా పాపకి ఈరోజు మార్నింగ్ ట్యూషన్ అయితే లేదు. ప్రతి శనివారము కూడా మార్నింగ్ ట్యూషన్ అయితే సెలవు అనమాట. ఇక అందుకని కొంచెం లేటుగా లేస్తాను. నేను ఐదు గంటలకే లేపేసాను అనమాట. నాకైతే గుర్తులేదు ఈరోజు ట్యూషన్ ఉంటుంది కదా అన్న అన్నట్టుగా నేను ఐదు గంటలకు లేపితే ఈరోజు సెలవు కదమ్మా, కాస్త లేటుగా లెగుస్తాను, ఆరు గంటలకు లేపు అని చెప్పేసి మళ్ళా పడుకుంది. టీ తాగేసిన తర్వాత మా వారు వాకింగ్కి అయితే వెళ్ళిపోయారండి. నేనైతే కుకింగ్ సెక్షన్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు పాప లంచ్ బాక్స్లోకి కాలీఫ్లవరును ఇంకా ఈ వైట్ బీన్స్ ఉంటాయి కదా, ఆ బీన్స్ ఇంకా టమాటా వేసి వండుదామని ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. కాలీఫ్లవర్కి కెమికల్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారండి పురుగు పట్టకుండా ఉండడం కోసం. అవి మనకి కాలీఫ్లవర్ ముక్కలు వేడి నీటిలో వేసి ఉడికించుకోవాలన్నమాట. చూడండి, నేను కట్ చేస్తున్నప్పుడు పెద్ద పురుగు అనమాట, నల్లగా ఉంది ఆ పురుగు. బాబోయ్, నాకైతే భయమేస్తుంది కూడా, అంత ఉంది పురుగు. ఇంకా పురుగు ఉన్నంత వరకు కట్ చేసేసి బయట అయితే పడేసానండి. ఇక ఈ కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని ఇంకా మరుగుతున్న నీటిలో అయితే వేసేసి ఉడికిస్తానమాట. ఒక్క నిమిషం పాటు అట్లా ఉంచితే స్టవ్ మీద చాలండి. తర్వాత వాటర్ వంపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కుక్కర్లోకి బీన్స్ వేస్తున్నానండి. బీన్స్ శుభ్రంగా కడిగేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటాను. మనం ఇలా ముందుగా ఉడికించి పెట్టేసుకుంటే త్వరగా అయిపోతుంది కదా కర్రీ అని చెప్పేసి ఇక ఉడికిచ్చేస్తున్నాను అనమాట బీన్స్ కూడాను. చట్నీ కోసం అయితే పల్లీలు పచ్చిమిర్చి కూడా వేయించి పక్కన పెట్టేసుకున్నానండి. ఈరోజు టిఫిను ఇడ్లీ అండి. వారంలో ఒక నాలుగు రోజులైనా నేను ఇడ్లీయే వేస్తాను. మిగతాది ఇంకా దోశలు కానీ చపాతీ కానీ వేస్తుంటాను. ఇడ్లీలు అయితేనే మా ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారండి.
ఇప్పుడు ఒక దాగ పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. చిటపట్లాడిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసి ఉల్లిపాయలు బాగా వేగనివ్వాలండి. నేనైతే ఒక రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను. ఈ టమాటాలని మనం ముక్కల్లా కట్ చేసైనా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని అయినా వేసుకోవచ్చు అండి. పేస్ట్ లాగా చేసి వేసుకుంటే గ్రేవీ అనేది బాగా వస్తుందండి. నేనైతే పేస్ట్ చేస్తున్నాను అనమాట. కొద్ది కరివేపాకు కూడా వేసేసి ఉల్లిపాయలను అయితే బాగా వేగనివ్వాలి. మనము ఈ కాలీఫ్లవరును ఇంకా బీన్స్ కూడా ఉడికించుకున్నాం కాబట్టి ఈ ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోవాలన్నమాట, మంచి రంగు వచ్చేంత వరకు. కొన్ని ఉల్లికాడలు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లికాడలు ఈ సీజన్లోనే ఎక్కువగా దొరుకుతూ ఉంటాయండి. ప్రతి కూరలో కూడా ఇట్లా కొద్దిగా ఒక గుప్పుడు ఉల్లికాడలు వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఈలోపు అయితే మగ్గుతూ ఉంటుంది. నేను చట్నీ అయితే రెడీ చేసేస్తున్నానండి. కొద్దిగా వేయించిన శనగపప్పు వేసుకొని వేయించిన పల్లీలు, పచ్చిమిర్చి కూడా వేసేసి చట్నీ అయితే రెడీ చేసేసుకుంటున్నాను. కొద్దిగా జీలకర్ర, రెండు వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ వేసేసి మిక్సీ అయితే పెట్టేసుకుంటానండి. మనకి ఇష్టమైతే పోపు పెట్టుకోవచ్చు, లేదంటే అట్లాకైనా తినేయచ్చు అనమాట. ఒక స్టవ్ మీద అయితే ఇడ్లీ కూడా పెట్టేశానండి. మరొక స్టవ్ మీద కర్రీ అయితే ఇట్లా మగ్గుతూ ఉంది. ఇది రైస్లోకైనా బాగుంటుంది, అలాగే చపాతీల్లోకైనా బాగుంటుందండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ వేసేసుకోవాలి. అలాగే ఉడికించుకున్న బీన్స్ కూడా వేసేసుకున్నానండి. వాటర్తో సహా వేసేసుకోవాలి. మనం బీన్స్ శుభ్రంగా కడిగేసి ఉడికించుకున్నాం కాబట్టి ఆ వాటర్తో కలిపేసి వేసేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పసుపు, తగినంత కారము, అలాగే ఉప్పు కూడా వేసేసి చక్కగా అంతా ఒకసారి కలిపేసుకొని మనకి కొంచెం గ్రేవీ కావాలి అని అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి అయితే ఉడికించేసుకుంటాను. కర్రీ మాత్రం చాలా బాగుంటుందన్నమాట రైస్లోకి, చపాతీలోకైనా సరే. ఇంకా ఈలోపు అయితే బియ్యం కూడా కడిగి పెట్టేసానండి. నేను ఈ అత్యవసరం వేస్తాను అనమాట కొలత. ఇక్కడ వేళ్ళు ఈ మధ్య వరకు వచ్చేంత వరకు వాటర్ పోసేసి అలా ఉడికించేసుకుంటాను అనమాట. గంజి అయితే వార్చట్లేదు.
అలా వాటర్ పోసామంటే కరెక్ట్గా ఉడికిపోద్దండి రైస్ అయితే. చూడండి, ఇప్పుడైతే కర్రీ కూడా చక్కగా రెడీ అయిపోయిందండి, దగ్గరకు ఉడికిపోయింది. ఉప్పులు కారాలు చెక్ చేసేసుకొని మనము స్టవ్ అయితే ఆపేసుకోవచ్చు. ఇంకా మా పాప కూడా స్కూల్కి అయితే రెడీ అయిపోతుందండి. తనకి కొద్దిగా పాలు అయితే కలిపేసిస్తున్నాను. రైస్ కూడా ఉడుకుతూ ఉంది. మా వారికి అయితే ఈరోజు ఎనిమిది గంటలకు డ్యూటీ అనమాట. ఆయన కూడా రెడీ అయిపోతున్నారు. టిఫిన్ అయితే ఇద్దరికి కూడా టిఫిన్ అయితే పెట్టేయాలి ఇప్పుడు. ఇంకా పాప అయితే పాలు తాగేసింది అనమాట. తాగేసి స్నానానికి వెళ్ళి వచ్చేసింది. ఇక ఇప్పుడు మా వారికి అయితే ముందుగా టిఫిన్ అయితే పెట్టేస్తున్నానండి. ఇక మా వారికి లేట్ అయిపోతుందని చెప్పేసి కంగారు పడుతున్నారని ఇంకా టిఫిన్ తినేసి మరొక్కసారి టీ అయితే తాగేసి ఇక డ్యూటీకి అయితే బయలుదేరిపోయారండి. ఇంకా భోజనం అయితే ఇంకా అక్కడే చేసేస్తారనమాట మధ్యాహ్నము. ఇంకా తర్వాత పాప కూడా టిఫిన్ చేసేసింది. అలాగే లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేస్తున్నానండి. ఈరోజు మార్నింగ్ vlog అయితే ఇదండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.